జైల్లో నా ఖైదీ శ్రీకాంత్ తల్లిదండ్రులు వచ్చి నన్ను కలిశారని మా అబ్బాయి పేరోల్ కు సిఫారసు చేయాలని కోరగా లెటర్ ఇచ్చామని ప్రభుత్వం మా సిఫారసును రిజెక్ట్ చేస్తూ గత నెలలో లెటర్ పంపించిందని శ్రీకాంత్కు మరెవరూ సిఫారసు చేశారని దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ వెల్లడించారు ఆయనకి షెడ్యూల్ మంజూరు చేశారని చెప్పి పత్రికలో వార్తలు వస్తున్న విషయం మీకు అందరూ కూడా తెలుసు అంటే ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు శ్రీకాంత్ వాళ్ళ మదరు ఒక రెప్పటి నుంచి అర్జీలో ఇక్కడే మామూలుగా ఇంతకుముందు మనం గ్రీవెన్స్ ఉన్నప్పుడు ఆమె ఒక అర్జీ ఇచ్చింది ఇట్లా నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు స్పైనల్ కార్డు దెబ్బతినింది నా బిడ్డ జైల్లో ఉన్నాడు ఆ బిడ్డను ఒకసారి చూడాలా దీనికి మీరు రికమెండ్ చేయండి ఫెరువాళ్ళు అని చెప్పి నాకు ఒక రెడ్డిచ్చింది దీనిపైన సేమ్ యాడ్జీస్ ఆమె రెఫండేషన్ ఇచ్చిందో దానికి సంబంధించిన లెటర్ ఒకటి నేను మౌన్ డిపార్ట్మెంట్కి పంపించాను పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈయన ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఫెరో మీద బయట ఉన్నాడు ఇంతకుముందు తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై రోజు తొమ్మిది పదిహేను పదిహేను తొమ్మిది రోజులు పదిహేను రోజులు ఎక్షన్ చేసి మళ్ళీ అదే గత గవర్నమెంట్లో జరిగిన విషయం ఈ గవర్నమెంట్ మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే గూడ్రుల కాన్ఫిషన్సీ కాబట్టి అది వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చిన లెటర్లు ఈ మధ్య అధికారులకు లెటర్లు ఇస్తూ ఉంటాం ఎవరు కానీ లెటర్లు అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీస్లో అయితే ఉండదు ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పర్సూ చేసే పరిస్థితి ఉండదు ఈ పరిస్థితిలో ఇచ్చాము అలాగే పదహారు ఏడు ఇరవై ఐదో తేదీ ఈ యొక్క మేము ఇచ్చిన లెటర్ మీద అతనికి పెరువులు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు మేమో మేము పలాని ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారు దీనిపైన అది సాధ్యం కాదు ఈ సెక్షన్ ప్రకారం అతనికి ఫిరో రిజిక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటర్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది ఎందువల్ల చెప్తానంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజిక్ట్ చేసి అడిగేటువంటి కార్యక్రమం ఆ క్రమంలోనే అతను పెట్టుకున్నటువంటి ఫెరువులు కానీ మేమిచ్చిన లెక్కలు కూడా ఈ ఫెరువులు చల్లదు అని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది ఇక దీనిపైన మాకు ఎటువంటి సంబంధాలు లేవు మాకు సంబంధాలు లేకపోతే మా లెక్కలపైనే ఫెరువులు ఇచ్చారని చెప్పి తప్పుడు వార్తలు అన్నీ టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ ఈరోజు హల్చల్ అవుతున్నాయి అట్లాగే ఫోటో పెట్టారు ఇటీవల కాలంలో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు అక్కడికి మన వందే మాత్రం శ్రీనివాసరావు గారు ఈమె అక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఒక ఫోటో పోతా పోతా ఒక ఫోటో తీసుకోవాలంటే నేను కూడా ఉంటే వందే మాతృ శ్రీనివాస గారు రాండి సార్ అంటే నేను పోయి నిలబడ్డా అది చాలా దూరం ఆ ఫోటో పెట్టి సాక్షి పేపర్లో ఏదో మాకేదో బాగా తెలిసినట్టు కాబట్టి మేమే ఫెర్రవర్లో విషయంలో గూడూరు ఎమ్మెల్యే కూడా దీంట్లో సంబంధం ఉందని చెప్పి పత్రికల్లో పత్రికల్లో వచ్చినటువంటి అంటే ముఖ్యంగా సాక్షి మీడియాలో వచ్చినటువంటి పనిచే చెప్తున్నాం తర్వాత ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక తప్పదు ఎందువలంటే మా మేము రాసిన నేను రాసిన లెటర్ మీద కానీ ఆయనకన్నా కానీ ఫిర్యలు ఇచ్చుంటే అప్పుడు ఖచ్చితంగా నేను బాయి తగ్గించాల్సిందే కానీ మేము రాసిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది తోసిపిచ్చింది దానికి సంబంధించి క్లియర్ కట్గా జీవో కూడా ఇక్కడే ఉంది తర్వాత ఏ విధంగా ఫిర్యాలు వచ్చిందో అది ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు దానిపైన ఏమవుద్దు మొత్తం అన్ని డిపా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దానిపైన గట్టిగా సీరియస్గానే దానిపైన ఎంక్వైరీ మొదలుపెట్టారు ఆ రిపోర్ట్ ఇచ్చిన దాన్ని కూడా ఇక్కడ ఎస్పెషల్లీ గూడూరు ఎమ్మెల్యేని ఈ విధంగా తక్కువ పరిస్థితి మూడు ఎమ్మెల్యే వల్లే ఆయనకి ఫెరు వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను కావాలంటే ఎన్క్వైరీ చేసుకోండి ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని ఫెరువాళ్ళు మా లెటర్ వల్ల రిజెక్ట్ అయినటువంటి విషయం అని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే నా కాన్ఫిషన్స్లో ఉన్నవాళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం గత గవర్నమెంట్లో ఆయనకి నలుగురు ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారు రై కూడా రావాలి కదా ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా ఇంట్లో వాళ్ళకు తప్పుగా మాట్లాడటం ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు వచ్చినప్పుడు లెటర్లు ఇవ్వమంటే లెటర్లు ఇస్తాం దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు చూసుకొని చేయాల్సిన వస్తుంది కానీ మా గవర్నమెంట్లో హోమ్ డిపార్ట్మెంట్ సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి ఇది చెల్లదు అతనికి ఇచ్చేదానికి కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు మెన్షన్ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది అక్కడికి అంతే కదా మేము లెటర్ పెట్టాము దానిపైన రిజెక్ట్ చేసింది గవర్నమెంట్ తర్వాత మాకేం సంబంధం ఎంతసేపు మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చిన పరిస్థితి ఈరోజు ప్రెస్లో అంటే ఎన్డీఆట్గా రాస్తూ ఉన్నారు అది ఒకసారి ప్రెస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి చెప్దామని చెప్పే దాంతోనే ఈరోజు ఇక్కడ మీరు అందరినీ ఈరోజు పిలిపించా కానీ నాకు ఫోన్లు చేస్తున్నారు ఏ నా ఏమైంది ఏం చెప్తే కదా మీరు చెప్తే కదా మీ పేరు వస్తుందన్నారు అందుకని ఎందుకు లేదు అందరికీ చెప్తాను మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకు లేదని చెప్పి దానికి సంబంధించిన బృద్దులు కూడా పంపించాను అందరికీ ఏబిఎన్ వాళ్ళు పంపించాను టీవీ ఫైవ్ వాళ్ళు పంపించాను మహా టీవీ వాళ్ళు పంపించాను అదే సొమ్మన్ సంబంధించిన వాళ్ళు కూడా అదే మా సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళు పంపించాను అందరూ కూడా పంపించా అంటే రిజెక్ట్ మా లెటర్ రిజెక్ట్ చేసి ఫెవ్లు క్యాన్సిల్ చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత అనిత గారికి విషయం విషయం ఫెరువులు వచ్చిన తర్వాత అనిత గారికి విషయం తీసిన తర్వాత ఆమె అప్పటికప్పుడికి అతన్ని మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహిస్తుంది చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే పన్నెండు ఎనవరి రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వారు సరంపు చేసుకున్నారు చెప్పి కూడా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి ఎందుకంటే అంత ముందు వాళ్ళెవరో మాకు తెలియదు అంటే శ్రీకాంత్ నాన్న నాకు తెలుసు వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఈగా ఇక్కడ వర్క్ చేస్తుంది గుడు మున్సిపాలిటీలో నా ఓటరు ఆ పిల్లడు మా దేశం చాలా చిన్న పిల్లలు అప్పుడు ఎప్పుడో తర్వాత మళ్ళీ అక్కడ నేను ఎప్పుడు చూడలా ఇంకా తల్లిదండ్రులు వచ్చారు ఆ పరిస్థితి చూసి జాతిపడి లెటర్ ఇచ్చాను తప్ప అదేదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ తేలుతాయి అన్నీ కూడా ప్రశ్న ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తూ స్పష్టంగా ఇచ్చిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు చూపిస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నాను